Hello friends, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేను మీ ఇందిర. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజైతే వీడియోలోని ధూపం గురించి అయితే మీకు వివరించాలండి. మనం ఇంట్లో వేసుకునేటువంటి ధూపం ప్రతి శుక్రవారం అమ్మవారికి మనం ఇంట్లో ధూపం వేసినట్లయితే అమ్మవారు ఇంట్లో కొలువై ఉంటారండి. అయితే మొన్న మనకి వరలక్ష్మి వ్రతం కావడంతో శుక్రవారం రోజు తెల్లవారి పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం వేళలో అమ్మవారిని కదిపినాక అమ్మవారికి కొంచెం ధూపం వేసుకొని అక్కడ మా యొక్క దేవుడు గదిలో ధూపం అనేది వేయడం జరిగింది. అయితే అది ఏంటి అని మీకు అనిపించవచ్చు. ఇప్పుడు మనకి బొగ్గులు దొరకకపోతే మనం మరొక విధంగా కూడా ధూపాన్ని తయారు చేసుకోవచ్చు. అది ఎలా అంటే, మన దగ్గర కొబ్బరికాయని కొట్టిన తర్వాత ఆ కొబ్బరిని లోపల తీసేసిన ఆ టెంకు ఉంటుంది కదా, ఆ టెంకుని కొంచెం బాగా ఎక్కువ రోజులు అయిపోతే బాగా ఎండిపోతుంది. ఆ ఎండిపోయిన ఆ టెంకుని మనం స్టవ్ మీద బాగా దాన్ని కాల్చినట్టయితే అది మంచిగా నిప్పుల్లా తయారవుతుందనమాట. నిప్పుల్లా తయారయిన దాన్ని కుంకటి ఏసం ఏదో అంటారు. కుటుక కుటుక ఏదో. ఆ కుటుకలోనైనా ఏసుకోవచ్చు. లేదంటే ఇలాగ మనకి దగ్గర ఏదైనా ప్లేస్ ఉన్న ఆ ఇనుము లాంటిది ఏదైనా మంచిది ఉంటే దట్టంగా దాని మీద నిప్పుల్లాంటివి వేసుకొని, మనం ఒక సాంబ్రాణి అయితే వేసుకొని ఈ విధంగా చేసుకోవచ్చండి. అంటే మనకి ఇంట్లో సమయానికి ధూపం వెయ్యాలి అనేటప్పుడు బొగ్గులు లేకపోతే, బొగ్గులనేవి ఇంట్లో లేకపోతే ఈ విధంగా మనం చేసుకోవచ్చనమాట. కొబ్బరి టెంకుతో మనం నిప్పులు మన స్టవ్ మీద పెట్టి బాగా ఎర్రగా కాల్చిన తర్వాత పగలగొడితే మనకి బొగ్గుల్లానే వస్తాయి. దానిలోనైతే నేను ధూపం వేసుకోవడం జరిగిందండి. దీనిలో నేను ఒక్కొక్కసారి నెయ్యి కూడా వేస్తానండి. నెయ్యిని వేస్తాను దీనిలో. నెక్స్ట్ నేతిని మనం వేయొచ్చు, సాంబ్రాణి పొగ వేయొచ్చు. నేతిని వేయటం వలన ఇంకా లక్ష్మీ కటాక్షం, ఇంట్లో దరిద్రము లాంటివి ఏమీ ఉండకుండా ఆ ఒక సువాసన అనేది ఇంట్లో మొత్తం విరజల్లుతుంది అనేది చెప్తూ ఉన్నారనమాట. చాలా దిక్కుల విన్నాను నేను. మరి ఈసారైతే మనకి హడావిడిలోని ఇంకా అది మర్చిపోవడం జరిగింది. నేతిని అయితే నేను డ్రాప్ వేయలేదు. మీకు ఒకవేళ వీలైతే వేసుకోండి. మరి ఇంకా సాయం సంధ్య వేళలో నేను తులసమ్మకు కూడా ధూపాన్ని అయితే పెట్టాను, దీపం పెట్టాను, ధూపం వేశాను. అయితే మా యొక్క తులసమ్మ అయితే చాలా బాగుండేదండి. అయితే తరచుగా మా ఇంటికి లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి గోమాత ఎప్పుడు మా ఇంటికి వస్తూ ఉంటుందన్నమాట. గోమాతకి తులసి మొక్క నచ్చిందో ఏంటో తెలీదు, సగం సగం తినేసి సగం సగం ఉంచింది. అయితే ముందు రోజు శుక్రవారం అమ్మవారి వ్రతం అనేది ముగించిన తర్వాత మిగిలినటువంటి పువ్వుల్ని ఈ యొక్క లక్ష్మీ స్వరూపమైన గోమాతకైతే వేయడం జరిగింది. అదైతే తినేసింది. మరి సంపూర్ణంగా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.